జై జై మాతా, జై జై మాతా, bharath మాతా కీ, bharath మాతా కీ. ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత. bangladesh హిందువులపై జరుగుతున్న దాడులను, bangladesh హిందువులపై జరుగుతున్న దాడులను. bharath మాతా కీ జై. bharath మాతా కీ. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ప్రపంచ hindu ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత. bharath మాతా కీ jai sriram.
bharath మాతా కీ, bharath మాతా కీ,
హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత. bangladesh హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు వెంటనే.
bharath మాతా కీ.
bangladesh హిందువులపై జరుగుతున్న దాడులను వెనకాల ఉన్న అందరూ అబ్బాయిలు, అనేక కళాశాల విద్యార్థులు, యువకులు, వాకర్స్ అసోసియేషన్ అనేక మంది వచ్చి బాబు హలో, మైక్ కొంచెం ముందు పెట్టుకోండి.
Jai Sriram! Jai Sriram! Bharat Mata key!
నిరసనగా ఈ ryaly జరుగుతుంది. ఎందుకు మనము కూడా ఒక్కటి, భారతదేశం కూడా మనము వాళ్ళకి అండదండగా నిలుస్తున్నామని చెప్పడానికి ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఇలా shadnagar అనే చిన్న ప్రాంతంలో కూడా ఇంతమంది ఈ రోజు ఇంత ryaly చేశారంటే ఎక్కడో ఉన్న హిందువులకి మనము ఉన్నాము, మేమంటూ ఉన్నాము అని చెప్పడానికి హిందువులకి ఒక ధైర్యంగా, ఒక ఐక్యత, ఒక బలం అనేది ఉంది అని చెప్పడానికి ఈ రోజు మనందరము ఉన్నాము. ఎంతో మంది స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్, మహిళలు, జెంట్స్, పొలిటికల్ పవర్ అందరూ కలిసి మనం ఏకమత్యమై వీళ్లకు మనం అండగా ఉన్నామని చెప్తున్నాము. వందే bharath.